ఫ్రెండ్స్, బ్లాగ్కి సంబంధించినది పార్ట్ 2 అయితే ఇది. సో ఫస్ట్ వన్ ఎవరైతే చూడలేదో వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉంటాను, అలాగే మీకు థంబ్నెయిల్ ఇక్కడ చూపిస్తాను. ఫస్ట్ వీడియో చూడండి, ఎలా క్రియేట్ చేయాలి, ఏ విధంగా డిస్ప్లే ఇవ్వాలి, బ్లాగ్ అంటే ఏంటి, సో ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పాను. ఇందులో బ్లాగ్ ఏ విధంగా పోస్ట్ చేయాలి, మనము ఎవరి సహాయం తీసుకోవాలి, ఓకేనా. సో బ్లాగ్లో ఎటువంటివి పోస్ట్ చేయకూడదు అనే దాని గురించి ఈరోజు చెప్తాను, ఓకేనా. బ్లాగ్లో గ్యాంబ్లింగ్ గురించి ముఖ్యంగా పోస్ట్ చేయకూడదు, ఓకేనా. అండ్ రెండోది వచ్చేసి థర్డ్ పార్టీ కంటెంట్ యాప్స్, ఓకేనా. అంటే ఏది అంటే ఇది 100% నిజం. సో 100% నిజం, ఇది 100కు 100% మీకు అమౌంట్ దీంట్లో యాడ్ అవుతుంది. ప్రతిరోజు మీరు 5,000 నుంచి 70,000 వరకు గెలుచుకోవచ్చు. ఇలాంటి పదాలు వాడకూడదు. అలాంటి పదాలు వాడితే అకౌంట్ అనేది డిస్ప్లే అవుతుంది అనమాట, అంటే యాడ్స్ పనిచేయవు. అలాగే మీరు గూగుల్ యాడ్సెన్స్ ఇస్తారు కదా, అది కూడా పనిచేయదు అనమాట, ఓకేనా. అండ్ ఇంకోటి ఏంటంటే సెక్స్వి అయితే పెట్టకూడదు, పిక్చర్స్ పెట్టకూడదు. మన గురువు ఉన్నాడు, అతని పేరు ఏం పేరు ఉంది దాంట్లో ఎక్స్పర్ట్, అతనివి కానీ ఏవి కానీ పెట్టకూడదు అనమాట, ఓకేనా. రాజకీయం కానీ లేదంటే సినిమా హీరోలు కానీ సినిమావి కానీ ఏవైనా కానీ పెట్టకూడదు, ఓకేనా. అటువంటి పెడితే మాత్రం ఛానల్ అనేది సస్పెండ్ అవుతుంది. అసలు మీ దాంట్లో ఒకవేళ వర్క్ అయినా కూడా యాడ్స్ రావు, మీకు మనీ రాదు, ఏది రాదు. సో జీరో, ఓకేనా. సో ఎటువంటివి పెట్టాలా, మీకు మీ రియల్ లైఫ్లో జరిగిన స్టోరీస్ కానీ, అండ్ ఇంకోటి ఏంటంటే మనకు కావాల్సినవి కామెడీస్ కానీ, లేదంటే ఇంకా డిఫరెంట్గా CONTENTS ఉంటాయి కదా మనవి, మనకు ఓన్గా జరిగినవి అనమాట. మనము ఓన్గా రాసి పెట్టాలి. వేరేటివి అంటే ఏఐ జనరేట్ కానీ, లేదంటే ఇది మన ఉంది కదా చాట్ జీపీటీ, దాన్ని సొల్యూషన్ తీసుకొని దాంట్లో నుంచి కంటెంట్ కాపీ చేసి ఇందులో పేస్ట్ చేయడం కానీ, వేరే వాళ్ళ కంటెంట్ కాపీ చేసి పేస్ట్ చేయకూడదు. మనమే ఓన్గా రాయాలి, ఓకేనా. ఓన్గా రాస్తే అప్పుడు అతను అంటే ఆ ఓన్గా రాస్తున్నాడు అని చెప్పేసి మనకు ఇన్కమ్ అనేది పెరుగుతుంది, యాడ్స్ ప్లే అయితే మనకు బాగుంటుంది, ఓకేనా. సో రాయొచ్చు కదా అని చెప్పేసి ఏ పడితే అవి రాయకూడదు, ఓకేనా. సో గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నాది ఏం purpose, earning purpose. So earning పర్పస్కి సంబంధించిన మొత్తం క్లియర్గా డీటెయిల్గా చెప్తాను. ఇప్పుడు చూడండి నేను ఏ విధంగా చేస్తున్నాను అనేది చూడండి. అలాగే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం సపోర్ట్ తీసుకోవాలి. ఏది మన చాట్ జీపీటీది సపోర్ట్ తీసుకోవాలి. చాట్ జీపీటీ సపోర్ట్ తీసుకున్నాం అనుకోండి, అందులో వాళ్ళు కంటెంట్ చెప్తారు, ఓకేనా. కంటెంట్ రాసి మనకి ఇస్తుంది, డైరెక్ట్గా దాంట్లో కాపీ చేసుకుని వెళ్ళి దాంట్లోకి పోయి పేస్ట్ చేసుకో, సేఫ్గా ఉంటామని చెప్తుంది. కానీ మనం చేయకూడదు, ఓకేనా. సో మనం ఎంతైనా కంటెంట్ చదవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చూపిస్తా చూడండి, ఎర్నింగ్ ఒక యాప్ గురించి చెప్పినా అనుకో, సో దాని డీటెయిల్స్ అన్నీ ఇస్తుంది నాకు, ఓకేనా. ఆ డీటెయిల్స్ నేను తీసుకుపోయి దాంట్లో పెట్టొచ్చు, కానీ అలా పెట్టను. దాంట్లో ఉన్న డీటెయిల్స్ నేను చదువుకొని దాంట్లోకి రాస్తాను అనమాట, ఇక్కడ చూసి ఇక్కడ రాస్తాను అనమాట, అంతే, ఓకేనా. సో అది ఎలా అనేది కూడా ఇప్పుడు మీకు డీటెయిల్గా చెప్తాను. ఎవ్వరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. బ్రో బ్లాగ్లో మీకు మంచి మంచి థ్రిల్లింగ్ చాలా ఉంటాయి. సో అవి ఎలా అనేది కూడా నేను ఎపిసోడ్ 3లో చెప్తా. బట్ ఈ వీడియోలో ఏ విధంగా పోస్ట్ చేయాలి, అలాగే ఏ విధంగా పబ్లిష్ చేయాలి అనే దాని గురించి అయితే చెప్పాను. అలాగే ఖచ్చితంగా చూడండి, మినిమం 20 పోస్టులు పెట్టాకనే మీకు గూగుల్ యాడ్సెన్స్ అప్రూవల్ వస్తుంది అనమాట, అప్పుడే రాదు, ఓకేనా.
ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు, నేను నా బ్లాగులో అయితే ఉన్నాను, చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నాకు 326 వ్యూస్ అయితే రావడం జరిగింది. ఇక్కడ 64, ఇక్కడ 105 ఇక్కడైతే రావడం అయితే జరుగుతుంది. ఇంకా నేను ఇంకా అప్లోడ్ అయితే చేయలేదు. సో నేను ఇంతకుముందు అప్లోడ్ చేసినది ఏదైనా ఒకటి చూపిస్తాడండి. గివి మనీ అనే గురించి చేస్తాను కదా, గివి వీడియోస్ చూస్తూ మనీ అయితే ఎర్నింగ్ చేయొచ్చు అని. సో దానికి సంబంధించినది అయితే ఇక్కడ చూపిస్తున్నాడు చూడండి. చూడండి తమ్నెల్ ఎలా పెట్టాను, అలాగే గివి వీడియో యాప్ రివ్యూ. ఈ విధంగా మీరు కూడా ఏదైనా స్టోరీ రాస్తే క్లియర్గా క్లారిటీగా ఉండాలి. అది యాప్ గురించి అయినా కానీ లేదంటే ఏదైనా కానీ. ఇక్కడ నా పేమెంట్ ప్రూఫ్ ఇక్కడ చూసుకోవచ్చు, వీడియో లింక్, యాప్ లింక్ ఇక్కడ ఈ విధంగా అయితే పెట్టాను కదా. సో ఈ విధంగా అనమాట, ఓకేనా. చూడొచ్చు నా చివరిగా నా మాట. సో ఇదల్లా ఇట్లా, ఓకేనా. సో మీరు ఎర్నింగ్ యాప్ గురించి అయినా పెట్టొచ్చు, ఇంకా ఏదైనా పెట్టొచ్చు, ఓకేనా. అండ్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏ CONTENTS పెడితే ఆ CONTENTS అనేది పెట్టకూడదు, ఓకేనా. ఇంకా చూడండి, ఇక్కడ 3 లైన్స్ అయితే కనబడుతున్నాయి కదా, దాని మీద అయితే క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ న్యూ పోస్ట్ ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేశాను. కొత్తగా నాకు పోస్ట్ అయితే రావడం జరిగింది. ఒకవేళ మీరు ఏ దాని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు, ఎగ్జాంపుల్ స్టోరీ, లేదంటే మీ లైఫ్లో జరిగిన రియల్ స్టోరీ, లేదంటే ఒక యాప్ గురించి, లేదంటే ఒక టెక్నికల్ పరంగా చూసుకున్నట్టయితే ఇన్స్టాగ్రామ్ ఎట్లా క్రియేట్ చేయాలి, ఫేస్బుక్ ఎట్లా క్రియేట్ చేయాలి, ఫేస్బుక్లో మనీ ఎలా తీసుకోవాలి, యూట్యూబ్లో మనీ ఎలా తీసుకోవాలి. సో ఈ విధంగా రకరకాలుగా ఉంటాయి కదా. సో మీరు ఏ దాని గురించి స్టార్ట్ చేస్తున్నారు అనేది ఇక్కడ మీరు తీసుకోవాలన్నమాట, ఓకేనా. మీరు అది తీసుకుంటే బాగుంటుంది. సో మీరు ఒకవేళ కంటెంట్ ఎటువంటి CONTENTS పెట్టొచ్చు, ఎటువంటి CONTENTS పెట్టకూడదు అని మీరు అనుకుంటే కనుక ఇక్కడ చూడండి, ఇక్కడ మన చాట్ జీపీటీ అయితే ఉంది కదా. సో చాట్ జీపీటీలో మీరు ట్రై చేయొచ్చు అనమాట, ఓకేనా. చూడండి, నేను బ్లాగ్లో ఎటువంటి వీడియోస్ పెట్టాలి అని మీరు ఇక్కడ టైప్ చేశారనుకోండి, నేను ఒక BLOG blog CREAT create చెయ్యాలి అనుకున్నా, ఓకేనా, అనుకున్నా, హెల్ప్ చేస్తావా, హెల్ప్ చేయి, ఓకేనా. సో ఇప్పుడు చూడండి, మనకు ఒక బ్లాగ్ అనేది క్రియేట్ చేస్తుంది. మీకు ఎటువంటి బ్లాగ్ కావాలి, గూగుల్ అకౌంట్లో గూగుల్ అకౌంట్, సో ఇవన్నీ అడుగుతుంది అనమాట, ఓకేనా. ఓకేనా, ఇక్కడ చూడండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఎర్నింగ్ కాబట్టి ఎర్న్ యాప్ గురించి వీడియో చేస్తున్నా యూట్యూబ్లో అలాగే బ్లాగ్లో పెట్టాలి అనుకుంటున్నా, బ్లాగ్లో అలాగే పెట్టాలి అనుకుంటున్నా, ఓకేనా. సో ఇప్పుడు చూడండి, సరే అబ్బా సూపర్ ఎర్నింగ్ యాప్ గురించి చెప్పాలనుకుంటున్నారా, చూడండి ఇప్పుడు టైటిల్ అన్నీ ఇస్తుంది ఇది, ఓకేనా.
ఇప్పుడు మనము దీన్ని కాపీ చేసి పెట్టకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, మనకు బ్లాగ్లో మనం టైప్ చేసే అవసరం లేదనమాట. ఓకేనా? చూడండి, ఒకవేళ నేను ఎర్నింగ్ యాప్ గురించి చెప్తున్నాను కాబట్టి ఎర్నింగ్ యాప్ గురించి CONTENTS మాత్రం పెడుతున్నా. చూడండి, నా బ్లాగులో ఇక్కడ ఇచ్చేసారు content in English Telugu mix అని ఉంది కదా. సో కాపీడ్ అని ఉంది కదా, ఇట్లా కాపీ చేసుకొని మీ బ్లాగ్కి వెళ్ళి మీ బ్లాగ్లో పేస్ట్ చేసుకోవడం వల్ల సమస్యలు అయితే పక్కా వస్తాయి. ఓకేనా? అలా చేసుకోకూడదు. ఓకేనా? కావాలంటే ఇక్కడ చదవండి, మీరు డైరెక్ట్గా మీ యొక్క బ్లాగులోకి వెళ్ళి టైపింగ్ అయినా చేయండి, లేకుంటే వాయిస్తోనైనా మీరైతే క్రియేట్ చేయొచ్చు. ఓకేనా? మీరు దీని సజెషన్ తీసుకోండి, అప్పుడప్పుడు సజెషన్ తీసుకుంటే బాగుంటుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇప్పటికి నేను ఇందులో ఇట్లా చేస్తున్నా కదా, నాకు మనీ రావట్లేదా అని చెప్పేసి కొంతమంది అయితే అడుగుతున్నారు. మనీ అప్పుడే రావు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎర్నింగ్ ఉంది కదా, మినిమం 20 పోస్టులు పెట్టాక నేను అప్పుడు నా గూగుల్ యాడ్సెన్స్ అనేది అప్రూవల్ ఇచ్చుకుంటాను. అప్పుడు నాది CONTENTS మంచిగా ఉన్నాయా ఎట్లా ఉన్నాయా అనేది మీకు తెలిస్తే అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు చేస్తారనమాట, అప్రూవల్ చేస్తారు. అప్పుడు నాకు ఎంతమంది అయితే ఈ నా గూగుల్ యాడ్సెన్స్కి వచ్చే బ్లాగ్కి వచ్చేసి ఎంతమంది అయితే చూస్తారో అప్పుడు నాకు చిన్న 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 చిన్నగా అమౌంట్ 10 రూపాయలు రూపాయి 10 రూపాయలు రూపాయి అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో సింపుల్ అనమాట. ఓకేనా? మీరు ఒకవేళ 3 డాట్స్ క్లిక్ చేసి ఇక్కడ డెస్క్టాప్ ట్రై చేయండి. సో డెస్క్టాప్ ఉండడం వల్ల మీకు బెనిఫిట్ అయితే ఉంటుంది. ఓకేనా? చూసుకోవచ్చు, ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓకేనా? మీరు ఏదైనా సేమ్ ల్యాప్టాప్ లాగా యూస్ చేసుకోవచ్చు. సో మొబైల్లోనే, కానీ చాలా బాగుంటుంది. ఒకవేళ ఎవరైనా ట్రై చేయాలనుకుంటే సో సింపుల్గా ఆప్షన్ మీద క్లిక్ చేయండి, మీకు కావాల్సిన న్యూ పోస్ట్ మీద క్లిక్ చేయండి. అక్కడ మీరు ఒక స్టోరీ క్రియేట్ చేయాలనుకుంటే స్టోరీ క్రియేట్ చేయండి. ఇక్కడ టైటిల్ ఏది పెడదాం అనుకుంటున్నారు. ఎగ్జాంపుల్ నా రియల్ లైఫ్ స్టోరీ ఇట్లా. ఓకేనా? సో ఈ విధంగా నా రియల్ లైఫ్ స్టోరీ అని పెట్టైనా పెట్టొచ్చు తెలుగులో. మొత్తానికైతే మన కీవర్డ్స్ అనేది ఉండాలి అనమాట. ఓకేనా? కీవర్డ్స్ అంటే సగం ఇంగ్లీష్లో ఉండాలి, సగం తెలుగులో ఉండాలి. అలా ఉంటే మనకు కీవర్డ్స్ కిందకు వస్తుంది. ఓకేనా? అలాగే ఇక్కడ చూడండి, సెర్చ్ డిస్క్రిప్షన్లో మీరు ఏ కంటెంట్ గురించి రాశారనేది ఇక్కడ పెట్టాలి. ఒకవేళ మన గూగుల్లో కానీ ఎక్కడైనా కానీ సెర్చ్ చేశారనుకోండి, మనకి కంటెంట్కి మ్యాచ్ అయిందనుకోండి, మన వెబ్సైట్ అనేది వాళ్ళకి ముందుగా కనిపిస్తుంది. మనకి లింక్ షేర్ చేసుకోవడం ద్వారా బెనిఫిట్ అనమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఏదైనా సరే దాంట్లోకి షేర్ చేసుకోవాలి మనం. ఓకేనా? అలా షేర్ చేసుకోవడం వల్ల మీకు బెనిఫిట్ అయితే ఉంటుంది. ఎందుకంటే చూసిన వాళ్ళందరూ మీ బ్లాగ్ వచ్చి చెక్ చేస్తారనమాట. ఆహా, ఇతను పలానా వ్యక్తి, అతను రియల్ స్టోరీ అయితే ఈ విధంగా ఉంది అని చెప్పేసి ఈ విధంగా చూస్తారు. అలాగే కామెడీ కానీ లేదంటే నవ్వేది కానీ ఏదైనా సరే మంచి మంచి CONTENTS అయితే రాయండి. ఓకేనా? ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏవి పెడితే అవి రాయకండి. ఓకేనా? గ్యామ్లింగ్ కానీ అవి అయితే రాయకూడదు. ఓకేనా? కానీ బ్లాగ్లో మీరు ఇవన్నీ తెలుసుకోవడం ద్వారా ఇంకా బాగుంటుంది. ఓకేనా? అండ్ ఇక్కడ చూడండి, నేను బ్యాక్ అయితే వస్తున్నాను. ఇక్కడ బ్యాక్ ఆప్షన్లో ఒక ఆప్షన్ ఉంటుంది చూడండి. ఇక్కడ 3 లైన్స్ మీద అయితే క్లిక్ చేశాను, దెమ్ మీద అయితే క్లిక్ చేశాను. మీరు మీ యొక్క బ్లాగ్ని ఏ విధంగానే క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, స్టెప్ బై స్టెప్ ఈ విధంగా కానీ క్రియేట్ చేయొచ్చు, ఏ విధంగా క్రియేట్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, కుకింగ్ వీడియోస్ ఇక్కడ చూడండి ఇట్లా ఈ విధంగా, ఓకేనా. ఈ విధంగా మీరు క్రియేట్ చేయొచ్చు. ఇవి ఎట్లా అనేది కూడా నేను చెప్తాను పార్ట్ 3లోనైనా సరే మంచిగా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, చూడొచ్చు మీరు ఇవన్నీ, ఓకేనా. చూసుకోవచ్చు, ఇక్కడ చాలా రకాలుగా అయితే ఉంటాయి, మీరు ఏదైనా ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే వేరే వాళ్ళు మీ బ్లాగ్ని ఓపెన్ చేస్తే మీకు మంచిగా కనపడాలి కదా అట్లా, ఓకేనా. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మీరు నా బ్లాగ్ చూడండి ఎంత క్లియర్గా ఎంత అంటే ఏ విధంగా కనపడుతుంది అనేది ప్రతి ఒక్క స్టెప్, అంటే no investment, without investment, earn money. So ఈ విధంగా per day 500 to 1000 income. So ఈ విధంగా, ఓకేనా. సో నాది ఎలా కనపడుతుందో ఈ దెమ్ అనే ఆప్షన్స్ కూడా సేమ్ అనమాట. సో ఇక్కడ కనిపించేదాన్ని ఇది నేను ఆల్రెడీ పెట్టేశాను, సో సేమ్ అనమాట, ఓకేనా. ఇక్కడ 3 లైన్స్ మీద అయితే క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ సిట్టింగ్ ఆప్షన్ ఇవన్నీ చూడండి. మీకు ఒకవేళ ఏమన్నా అర్థం కాకపోతే ఈ పాయింట్ గురించి మాకు అర్థం కాలేదని కింద కామెంట్ చేస్తే కూడా నేను చెప్తాను.